చదువుతామని ముందంటారో వాళ్ళే చివరిదాకా చదవండి, మిగతా వాళ్ళు మళ్ళీ దాన్ని చేయబెట్టడానికి ట్రై చేయరు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. ఆమేన్ చెప్పండి అందరు. ఆమేన్, ఆమేన్. సహోదరులు చెప్పారు, ఇప్పుడు ఎన్నో శోధనలు వచ్చినాయి, ఎన్నో అవమానాలు వచ్చినాయి, ఎన్నో బాధలు వచ్చినాయి. బాధలు ఎందుకు వచ్చినాయి తెలుసా? నువ్వు ఎలాంటి వాడివో లోకానికి దేవుడు తెలియపరచడానికి. కొట్టి గట్టిగా చెప్పట్లు. శ్రమ లేకుండా సువర్ణంగా మార్చబడడానికి వీల్లేదు. అర్రే, ఒక వ్యక్తి మన దగ్గర ఉన్నాడు అని అంటే ఆ వ్యక్తి వాల్యూ తెలీదు. వ్యక్తి పక్కకి వెళ్ళిన తర్వాత ఈ వ్యక్తి విలువ బయటకు వస్తుంది. కొట్టి గట్టిగా చెప్పట్లు. హల్లెలూయా. ఇన్ని రోజులు మనిషి లేడే, అరే వృధాగా ఆయన్ని పంపించేమని చెప్పేసి అని బాధపడ్డారేమో. అరే బ్రదర్, నిన్ను అనవసరంగా పంపించాను, సారీ, మళ్ళా మీరు రండి. ఇప్పుడు ఎలా ఉంటుంది తెలుసా? తరిమేసిన వాడు మళ్ళా పిలిస్తే ఎలా ఉంటుంది తెలుసా? సింహం అలాగా రొమ్మిరుచుకొని పరిగెత్తాలి గట్టి గట్టిగా. హల్లెలూయా. ఎక్కడ అవమానం జరిగిందో అక్కడ దేవుడు ఘనతతో నిన్ను నిలబెడతాడు. కారణం ఏందయ్యా అంటే యెహోవా దృష్టిలో, క్రీస్తు దృష్టిలో, దేవుని దృష్టిలో నువ్వు ప్రత్యేకించబడిన వ్యక్తివిగా ఉన్నట్లయితే తరమబడిన తర్వాత మరలా దేవుడు బయటికి తీసుకొస్తాడు. ఆమేన్, ఆమేన్. ఎవరు దీవించబడతారయ్యా? ఎవరు ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారయ్యా అంటే దేవుని యందు భయభక్తులు గలవారు మాత్రమే అలా దేవుడు తీసుకొని వస్తాడు. అందుకే బైబిల్లో ఒక మాట ఉంటుంది, కీర్తనల గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం ఏడవ వచనములో, యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూతలు కావిలి ఉండి వారిని రక్షించును, రక్షించును, రక్షించును. ఎవరి చుట్టూ ఉంటాయంట దూతలు? ఆ బ్రదర్, మేము బాప్తీసం తీసుకోలేదు బ్రదరు, కానీ ఉంటాడా దేవుడు? ఎప్పుడైతే ఎప్పుడైతే నేను ప్రభువా నేను పాపిని అని నువ్వు తీర్మానిస్తావో ఆ రోజే నువ్వు రీఛార్జ్ అయిపోయావు. కొట్టి గట్టిగా చెప్పట్లా. హల్లెలూయా. పాపిని అని ఒప్పుకుంటే చాలు ప్రభు దగ్గర దాన ధర్మాలు ఏదో వగేరా వగేరా చేయాల్సిన అవసరం లే. ఒకసారి నేను పాపిని అని ప్రభుని సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించావు అనుకో, ఆ రోజే నువ్వు రీఛార్జ్ చేస్తావు. ఆ రోజు నుంచి దేవుని కార్యాలు నీ జీవితంలో జరగడం స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే కార్యాలు జరిగితేనే ఇంకా దేవుడు గొప్పడు నువ్వు నమ్ముతావు. ఎస్ సార్ నో? చాలా మంది దగ్గరికి వెళ్ళి మనం ప్రార్థన చేసి వస్తాం, ఆ వ్యక్తి దేవుణ్ణి నమ్మలేదు కదా, ఎట్లా దేవుడు కార్యం చేస్తాడంటే ఆ కార్యం జరిగితేనే ఆ వ్యక్తి ప్రభు తట్టు చూస్తాడు. ఈరోజు చాలా మంది స్వస్థ లేవు బ్రదర్, అయి లేవు బ్రదర్, ఈ లేవు బ్రదర్ అన్నారు అనుకో, యేసు ప్రభు ఉన్నంత కాలం, ఈ సృష్టి ఉన్నంత కాలం ఆయన ఉంటాడు. ఆయన ఉన్నంత కాలం కార్యాలు ఉంటానే ఉంటానే జరుగుతానే ఉంటాయి. అవి మనం నమ్మాలి. నమ్మిన వాడే విశ్వాసి. నమ్మకపోతే ఎస్ సార్, నమ్మకపోతే ఏమంటారు ఆ వ్యక్తిని?
వీడిని కొట్టేయండి పక్కన. మనం ప్రభు నామాన్ని బట్టి విశ్వసిస్తున్నాం కాబట్టి విశ్వసించిన వాడికి అవునుగాక అన్నాడు ఆయన. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఒక మాట ఉంది, నమ్ముట నీ వలనైతే నమ్మేవానికి సమస్తము చేయగలడు, వాడికి సమస్తము సాధ్యమైపోతుంది. ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఆ వ్యక్తి ఉంటాడు. ఎవరయ్యా ఈ వ్యక్తి అంటే, వాక్యం అనే నీరు దగ్గర ఏ వ్యక్తి అయితే ప్రతి నిత్యము తడపబడు. ఒక సందర్భంలో ఒక ఆమె ఉంది, ఒత్నీయేలు భార్య. ఒత్నీయేలు భార్య ఎంతమందికి తెలుసు? ఒత్నీయేలు భార్య ఎంతమందికి తెలుసు? ఒత్నీయేలు భార్య ఎంతమందికి తెలుసు? ఆ మాకు పెద్దగా పరిచయం లేదు, మాకు కూడా పరిచయం లేదు. ఆమె ఎప్పుడో చచ్చిపోయింది, మేము చదవటమే, చదివి విశ్వసించటమే. ఇప్పుడు మనకేమైంది అంటే అమ్మమ్మ అయిద్దో నాయనమ్మ అయిద్దో తెలియదు, జేజే అయ్యిద్ది. ఎస్ఆర్ నో? ఎప్పుడో కొన్ని వందల ఏళ్ళ యుగాల సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఆమెను గురించి ఈరోజు మనం ధ్యానం చేస్తున్నాము అని అంటే దేవుడు వాళ్ళ సత్యాలు మనం నేర్చుకోవడానికి పెట్టాడు. వాళ్ళ జీవిత శైలి ఏ రీతిగా ఉందో మనం నేర్చుకోవడానికి దేవుడు పెట్టాడు. ఆమె అడుగుతుంది వాళ్ళ నాన్నని, నానా నాకు మెరక మడుగులు పల్లపు మడుగులు ఇచ్చావు కానీ దాంట్లో నీళ్లు లేవు అంటుంది. ఒత్నీయేలు భార్య, ఆమె పేరు అక్సా. ఏం పేరు ఆమె పేరు? అక్సా అనగా కడియము, కడియము. ఒత్నీయేలు అనగా యూదా సింహము లేదా దేవుని సింహము, గాండ్రిచ్చే వ్యక్తిగా ఇజ్రాయేల్ ప్రజల నిమిత్తమై న్యాయాధిపతిగా, మొట్టమొదటి న్యాయాధిపతిగా దేవుడు ఆయన లేపాడు. ఆయన ఏం చేశాడు తెలుసా? ఎన్నో భయంకరమైనటువంటి ఒడిదుడుకులు గుండా వచ్చినప్పటికీ ఆమె జీ ఆయన జీవితంలోనికి ఒక కడియము లాంటి ఒక గట్టిగా దేవుని కొరకు నిలబడే ఒక వ్యక్తిని దేవుడు తమ జీవితంలోకి దేవుడు పంపించాడు. ఆ వ్యక్తి తన తండ్రిని ఏమడుగుతుందో తెలుసా? నానా, మెరక మడుగులు ఇచ్చావు, పల్లపు మడుగులు ఇచ్చావు, కానీ దాంట్లో నీళ్లు లేవు నానా అని తన తండ్రిని అడుగుతుంది. ఈరోజు మనకి ఏ కొరతలు ఉన్నాయో ఆ కొరతలను బట్టి పక్కింటి వాళ్ళని అడిగి తీస్తారా? చెప్పాలా? ఎదురింటి వాళ్ళని అడిగితే నువ్వు ఎవరికన్నా పొరపాటున నీ జీవితంలో జరిగింది చెప్పావనుకో, ఇక అయిపోయినట్టే. నీకు వాళ్ళకి ఎప్పుడైనా గొడవ వచ్చిందా ఇక కంపు కంపు అయిపోద్ది నీ బతుకంతా. అందుకే దేవుడు అంటాడు, నీ ఆత్మీయ జీవితాన్ని నువ్వే కాపాడుకో, పక్కన వాళ్ళకి చెప్పొద్దు. ఎందుకో తెలుసా? మన జీవితాన్ని మనం కాపాడుకున్నప్పుడు అన్ని సమయాల్లో అన్ని సందర్భాల్లో అందరూ కలిసిమెలిసి ఉంటారనుకోవడం తప్పు. సైతాన్ని కూడా పుల్ల పెడతానే ఉంటాడు ఎవరో ఒకరి మధ్యలో. ఎస్ సార్, మంట పెడతాడు పెట్టరా? ఏదో టైంలో మంట పెడతాడు. మంట అయిపోయిన తర్వాత వీడి ముఖం చూడంగానే వాడు అబ్బో నిప్పులు ఏదో వేసినట్టు, వాడికి ఏదో రాయి కొట్టినట్టు, ఏదో మంట పెట్టినట్టు ఉంటది. ఒకరికొకరు మాట్లాడుకోవడంలో ఉండవు. ఇటు తిరిగితే ఇటు తిరుగుతారు. ఇక ఏమైపోతుంది తెలుసా? వాడు మంచోడు కాదు, ఏ అని అంటే అది సర్వశక్తి కలిగిన దేవుడు మాత్రమే. ఆయన్ని ఒక్కడినే మనం నమ్మాలి. ఎందుకంటే ఆయన మాట ఇచ్చాడంటే నీ తరతరాలు అంతమైపోయినా సరే అది నీ జీవితంలో నెరవేర్చిన తర్వాతే నిన్ను ఈ లోకాన్ని నుంచి బయటికి పంపుతాడు. ఎస్ are no? నెరవేర్పు లేకుండా నిన్ను మాత్రం బయటికి పంపడు. అక్స తన జీవితంలోకి వచ్చిన తర్వాత ఆమె ఒకటే అడుగుతుంది, తండ్రి మెరక మడుగులు పల్లపు మడుగులు ఇచ్చావు కానీ దాంట్లో నీళ్లు లేవు. నీళ్లు అనగా అర్థమైంది వాక్యం, నీరు అనగా ప్రార్థన, నీరు అనగా గార్ధాపంలాడు ఉంటాడంట, ఒకడేమో కట్లపాము అంట. ఎస్ఆర్ నో? ఒకడేమో కట్లపాము అన్నాడు, ఒకడేమో గార్ధాపం లాంటాడు అంటాడు, ఒకడేమో చెంచలతుడు అంటాడు. యోధానేమో ఒక రకంగా బిరుదిచ్చాడు, యోసేపునేమో నువ్వు ఫలించే కొమ్మవురా అన్నాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు యోసేపు వలె దేవుని వాక్యము దగ్గర ఫలించే కొమ్మలాగా నువ్వు ఉన్నట్లయితే ఆపద వస్తుంది, కానీ ఆపద నిన్ను ముట్టుకునేవాడు దేవుడు. ఆమేన్. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ దేవుణ్ణి ఆశ్రయించారు. ఆపద వచ్చింది, ఆపదలో పడిపోయినప్పటికీ దేవుడు లేపి తీసుకొచ్చి సజీవులుగా నిలబెట్టాడు. కొట్టు కొట్టు గట్టిగా. ఎన్నో సందర్భాల్లో ఆపద సమీపించినప్పటికీ దేవుడు అలా తీసుకొచ్చి పక్కన పెట్టేశాడు ఆపదని. కారణం ఏం తెలుసా? నువ్వు జ్ఞానివని కాదు, నువ్వు పరిశుద్ధుడివని కాదు, నువ్వు ఆత్మీయురాలివి ఆత్మీయుడు అని కాదు, ఆయన చిత్తములో నువ్వు ఉన్నావు కాబట్టి నిన్ను ఆశీర్వదిస్తేనే నీ తరానికి మరలా అది ఆశీర్వాదంగా మారిద్దని. కొట్టు హల్లెలూయా. అందుకే నిన్ను నిలబెడతాడు దేవుడు. రైట్ అంటారా, రాంగ్ అంటారా? దేవుడు ఆ నీ వంశములో నేను ఒక్కటి కూడా ఉండకుండా నీ రాజ్యాన్ని నేను నిలబెడతాను అని ఎప్పుడో వాగ్దానం ఇస్తే దేవుడు ఒక్కొక్కరిని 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 కాపాడుకుంటూ వచ్చి లాస్ట్కి వచ్చేలేక యూదా వంశంలో యేసు ప్రభుని బయటికి, బోయాజు వంశంలో యేసు ప్రభుని బయటికి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీసుకొచ్చుకుంటా ఈ వాగ్దానాన్ని నెరవేర్చడానికే దేవుడు తీసుకొచ్చాడు. ఈరోజు నీ కుటుంబంలో ఒక వాగ్దానం దేవుడు ఇచ్చాడు అనుకో, ఆ వాగ్దాన్ని ఏం చేయాలి తెలుసా? బైబిల్లో పెట్టుకోవడం. ఆ బైబిల్ అది ఈ పక్కన ఉంటుంది ఒకటి కంత, ఈ కంతలో పెట్టుకోండి. ఈ కంతలో పెట్టి దాన్ని రోజు యెహోవా నా కాపురం, నాకు లేమి లేదు, రెయ్యింబుగులు అప్పులే ఉంటుంది. లేము లేదంటే నెరవేరాలా లేదా అది? ఎస్ఆర్నో లే లేకపోతే నువ్వు కరువు చూడని వ్యక్తివైనా అయ్యి ఉండాలా. ఈ వాగ్దానం నెరవేరిందా? వాగ్దానం నువ్వు తీసేదాన్ని బట్టి కాదు నెరవేరాల్సింది, నువ్వు నడిచేదాన్ని బట్టి రావాలా. కొట్టి గట్టిగా చప్పట్లు. హల్లెలూయా. నడిచేదాన్ని బట్టి వాగ్దానం నెరవేర్చబడుతుంది, కానీ నువ్వు తీసేదాన్ని బట్టి వాగ్దానం ఎన్నడూ నెరవేరదు. బ్రతుకులో వాక్యము నెరవేరితేనే నీ జీవితంలో వాక్యము ఆ నెరవేర్చబడుతుంది. నడుస్తున్నామా వాక్య ప్రకారంగా? అతను అంటున్నాడు, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటున్నాడా? ఎవరతడు? యోసేపు ఫలించే కొమ్మ. ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఏ యోసేపు సంతానమే మనం. కాదంటారా? కాదంటారా? యోసేపు సంతానమా, యూదా సంతానమా, అబ్రహాం సంతానమా? ఈ మూడు చెప్పేలేక డౌట్ వచ్చేసింది. అబ్రహాం వంశంలో నుంచి వచ్చిన ఆయనే కదండి ఆయన. ఆ సంతానాన్ని దీవిస్తానన్నాడు కాబట్టి వారసత్వాన్ని మొత్తాన్ని ఒక్క తన్ను తంతే ఎర్ర సముద్రం దాటి అవతల పడ్డారు వాళ్ళు. ఎస్ are no? ఎందుకో తెలుసా? వాగ్దానం నెరవేర్చడానికి. వాగ్దానం నెరవేర్చడానికి ట్రై చేశాడు కానీ ఆయన లాస్ట్కి వచ్చేలేకి కాలేబు కాలేబు ఇద్దరు బ్యాచ్ మాత్రమే మిగిలారు. ఈరోజు వాగ్దానాలు పొందుకుంటున్నాం, నెరవేర్పు నెరవేర్పులోకి వచ్చేలేకి మన ఫోటోకి దండేసేస్తున్నారు. అర్రే దేవుడు ఈక ముందే పోయాడే. లేదు లేదు, వీడు తొందరపడ్డాడు కాబట్టి దేవుడు ఇద్దామనుకున్నాడు, కానీ తొందరపాటులో ఆశీర్వాదాన్ని కోల్పోతున్నాం. యాకోబు జీవితంలో, ఏశావు జీవితంలో మనం ఇద్దరం చూడొచ్చు. ఇద్దరు అన్నదమ్ములే, కానీ చిక్కుడుగాయల కూర కోసం ఏం చేశాడు ఆయన? చిక్కుడుగాయల కూర అంటే కొద్దిసేపు శరీర కోరికలు అందాం, శరీర ఆశలు, శరీర ఆలోచనలు, వీటిని బట్టి చాలా మంది దేవుని దీవెన కోల్పోతున్నారు. రైటా రాంగా? రైటా రాంగా? శరీరాన్ని సుఖపెట్టడం కోసం, శరీరాన్ని సంతోషపెట్టడం కోసం చాలా మంది ఆశీర్వాదాలు కోల్పోతున్నారు. దేవుడేమో ఈ సుబ్బన్న ప్రార్థన చేస్తే చూద్దామని చూస్తాడు. సుబ్బన్నేమో గుర్ర పెట్టి బాగా ఇంత పెద్ద చెంబుకి అంబెలు తాగి అంటూ ఉంటాడు. దేవుడు మళ్ళా వస్తాడు, మళ్ళా నిద్రపోతూ ఉంటాడు. ఒరే లెండ్రా, శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకుగా. ఆ ప్రభువా, నువ్వేమో నీకేమో అలవాటు అయిపోయింది, మాకేమో. అందుకే ఆ సమయంలో అంటాడు, వారు నిద్ర భారము వలన, నిద్ర భారము వలన ఏమైపోయారంట? దేవుని కంట్లో పడ్డారు వారు. సాతాను మిమ్ములను శోధింపకుండునట్లు.